ఆర్యవైశ్యుల ఏకత, గర్వం, ఘనతకు ప్రతీకగా బండి ఆత్మకూరులో అట్టహాసంగా సన్మాన కార్యక్రమం. ఇటీవల శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం ధర్మకర్తగా ఎన్నికైన ఐతా చంద్రశేఖర్కి ఘన సన్మానం నిర్వహించారు. ఈ సన్మాన కార్యక్రమం ఆర్యవైశ్య సంఘం బండి ఆత్మకూరు ఆధ్వర్యంలో శ్రీ లక్ష్మీ జనార్దన స్వామి దేవస్థానం ప్రాంగణంలో అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహిళలు, యువజన సంఘం సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. శాలువాలు, పూలమాలలు సమర్పిస్తూ జై వాసవి, జై జై వాసవి నినాదాలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది. ఈ సందర్భంగా ఐతా చంద్రశేఖర్ మాట్లాడుతూ, ఈ గౌరవం నా వ్యక్తిగత విజయం కాదు, మన మొత్తం ఆర్యవైశ్య సమాజం గౌరవం. ఈ అవకాశం ఇచ్చిన కూటమి నాయకులకు, శ్రీశైలం నియోజకవర్గ నాయకులు బుడ్డా రాజశేఖర రెడ్డికి మరియు సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం అభివృద్ధి కోసం నా వంతు కర్తవ్యం పూర్తి సమర్పణతో నిర్వహిస్తాను అని తెలిపారు.
వాని ఎన్నికి రావట్రా బాబు, నేను గౌతమ్ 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 ముందుకు రా. ఆ, చాలు.
మన ఆర్యవైశ్యులకు ఓంకార క్షేత్రానికి ఎల్లప్పుడూ వెళ్ళినా కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉండి మన ఓంకారేశ్వరుని దర్శనం కానీ అక్కడ ఏదైనా కార్యక్రమాలు కానీ అవకాశం ఉన్న వారికి సాయశక్తులా కృషి చేసి అందరికీ అందుబాటులో ఉండాలని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈరోజు సన్మానం చేసినందుకు వారి ఆర్యవైశ్య సంఘం వారికి, అలాగే మహిళా మండలి వారికి, అలాగే యువజన సంఘం వారికి వారి తరఫున అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలపడం జరిగింది. జై హింద్.